నమస్కారాలు. యాక్చువల్గా ఈ ఈ ఫంక్షన్ చేసినందుకు మమ్మల్ని అందరినీ పిలిచి ఇంత మంచి పుణ్యమైన కార్యక్రమానికి పిలిచిన మోహన్ గౌడ్ గారికి ఎన్నిసార్లు thanks చెప్పినా తప్పులేదు. యాక్చువల్గా వారు చెప్పినట్టు ఇది సినిమా ఇండస్ట్రీ చేయాల్సిన ఫంక్షను. అట్లాంటి ఫంక్షన్ని ఒక ప్రైవేటు వ్యక్తి చేయటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీరు చూడండి, ఈ బొమ్మలో రామారావు కానీ, ఎల్వి ప్రసాద్ గారు కానీ, దాసనారాయణరావు కానీ, ఎంఎస్ రాజు గారు, ఎంఎస్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ ఎట్లా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఒక పది ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం ఇవాళ ఉన్న సిస్టంలో అంటే మనస్ఫూర్తిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలని మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇంతమంది ఈ మధ్యకాలంలో మోహన్ గౌడ నయన చేస్తే ఇంతమంది రారు, ఇంతమంది వచ్చారు కాబట్టి మనస్ఫూర్తిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలని మాట్లాడుతున్నాను. ఈ మహానుభావులు అందరూ ఇవాళ ఉన్న మోనోపలి సిస్టంలో ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. కారణం, ఒక ఆర్టిస్ట్ రావాలన్నా, ఒక ప్రొడ్యూసర్ నిలబడాలన్నా, ఒక టెక్నీషియన్ నిలబడాలన్నా, ఒక డైరెక్టర్ నిలబడాలన్నా మన సినిమా ఇండస్ట్రీలో మోనోపలి చేసేవాళ్ళ ఆశీస్సులు కావాలి. ఇది సినిమా ఇండస్ట్రీకి ఇవాళ కాబట్టి రేపైనా సరే నష్టం జరుగుతుంది. నేను దాదాపు పదేళ్ళ నుంచి చెబుతున్నాను. ఏ ఈ ఫంక్షన్ సినిమా ఇండస్ట్రీ చేస్తే ఏమవుద్దండి? మోహన్ గౌడ్ ఎందుకు చేయాలి ఒక్కడే? ఆలోచించండి మీరు. అంటే సినిమా ఇండస్ట్రీలో మోనోపలి ఆశీస్సులుంటే గుర్రం గాడిద అవుద్ది, గాడిద గుర్రం అవుద్ది. ఇది మాత్రం సత్యం. నేను నలభై ఏళ్ళ నుంచి తెలుసుకున్నది. కానీ నిజంగా ఆనెస్ట్గా ఉండదలుచుకొని మనం మనం ఒక మనిషిగా బ్రతకదలుచుకుంటే నిజం మాట్లాడాలంటే ఇవాళ ఉన్న సినిమా ఇండస్ట్రీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వెళ్తుందన్న దాంట్లో ఒక్కళ్ళు కూడా నమ్మొద్దు. ఎవరైతే theatres monopoly, artist monopoly, directors monopoly, నిర్మాతల మోనోపలి ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిలబడుతున్నారు. ఆకాశంలో తీసే తిరిగే ఆ నలుగురు నిర్మాతలు తప్ప ఇవాళ రియల్గా భరద్వాజ గారు కానీ, కెఎస్ రామారావు గారు కానీ, ఎంఎస్ రాజు గారు కానీ, వీళ్ళందరూ సినిమా అంటే ప్రాణం. ఇంక్లూడింగ్ నేను కూడా కొన్ని సంవత్సరాలు పది సినిమాలు తీసిన రోజులు ఉన్నాయి. ఇవాళ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను తీపోవటానికి కారణం ఏంటంటే నేను తీసుకెళ్ళి తీసిన పెట్టుబడి మొత్తం ఈ దుర్మార్గులు, ఈ మోనోపలి వాళ్ళ హుండీలో పడిపోతున్నాయి. అది నాకు ఇష్టం లేదు, అందుకని నేను తీయట్లేదు. అందుకని దయచేసి సినిమా ఇండస్ట్రీ నిజంగా ప్రేమ ఉంటే ముందు ఈ మోనోపలి దరిద్రం వదిలితే స్వేచ్ఛ వచ్చుద్ది, మనం గాలి పీల్చుకోగలం. ఈ ఈ కార్యక్రమంలో నేను చెప్పదలుచుకుంది ఇది ఒకటే. Thank you.